మా మల్లెండు చూడండి ఎన్ని మొగ్గలు వేసేసినాయో. చెట్టు నిండగా మొగ్గలే ఉన్నాయి. చూడండి ఎలా ఉందో చూసారా, అన్ని మొగ్గలే, గుత్తులు గుత్తుల కింద వేసేసినాయి. దాని కుండి సైజు చూడండి ఎంత ఉందో. ఇది ఇది దాని సైజు. చెట్టు నిండగా ఎన్ని మొగ్గలు పూసేసినాయో చూడండి. టమాటాకాయలు చూడండి ఎంత బాగా కాసినాయో చూసారా. మా బిడ్డగాడు మాత్రం వెంటలోనే ఉన్నానంటాడు. చూపెడతాకు వచ్చాడు టమాటాలు. కాయలు చూడు, టమాటాలు ఎంత బాగా కాసినాయో చూడండి. చూసారా, బాగా కాసినాయి కదా.
చాలా.